Bhimavaram కలెక్టరేట్ నిర్మాణంపై వైసీపీ నేతలు రాద్ధాంతం చేయడం సరికాదన్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. కలెక్టరేట్ నిర్మాణ స్థలం ప్రజలకి ఆమోదంగా ఉంటుందన్నారు. భీమవరంలో స్థలం లేదని వైసీపీ జిల్లా ఆఫీస్ ఉండిలో కట్టారా అని ప్రశ్నించారు.
మూడు రాజధానులు అన్నారు, ఇప్పుడు ఒకే రాజధాని అని డిక్లేర్ చేసాం. చేసుకోండి ఆందోళన, నాకు మళ్ళీ మూడు కావాలని ఆందోళన చేసుకోండి. అబద్ధాలు చెప్పి అక్కడ ఋషికొండ కొట్టేసి ఓ ప్యాలెస్ కట్టారు. అక్కడే ఉండాలి, ఆ ఋషికొండ ప్యాలెస్లోనే వైజాగ్లోనే రాజధాని ఉండాలి, ముఖ్యమంత్రి అందులోనే ఉండాలి అని చెప్పి చేసుకోండి ఆందోళన. మీ ఆఫీస్ ఏమో ఊళ్ళో కట్టుకుంటారా? అక్కడెక్కడ గవర్నమెంట్ స్థలం ఏమీ ఇవ్వడానికి చోటు లేదని. చోటు ఉంటే గవర్నమెంట్ స్థలాలు అన్నీ ప్రైమ్ ప్రాపర్టీస్ అన్నీ వైఎస్ఆర్ వాళ్ళు తీసుకున్నారు. అలా తీసుకోవాలన్నా సరే అక్కడ చోటు లేక మళ్ళీ ఉండిలోనే జిల్లా హెడ్ క్వార్టర్స్ పెట్టారు. ఊర్లో ఏ పెళ్లి జరిగినా అన్ని కళ్యాణ మంటపాలు ఉండి నియోజకవర్గంలోనే ఉన్నాయి. పెళ్లి కార్డుల్లో అందరూ భీమవరం అనే రాసుకుంటారు. ఈ సంకుచిత స్వభావం జస్ట్ నేను మొన్న చెప్పా, బెడముక్కు కొడితే తగులుతుందని, సరైనోడు వేస్తే కరెక్ట్గా తగిలేస్తుంది.